హాయ్ అండి, ఈరోజు నేను నాన్ వెజ్ అంటే ఇష్టపడని వాళ్ళ కోసం అదే రుచితో అరటికాయ షాలో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అరటికాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ రెండు పచ్చి అరటికాయల్ని తీసుకున్నానండి. ఈ అరటికాయలకి పైన తొక్క తీసేసుకోవాలి. పీలర్ని యూజ్ చేసి పైన స్కిన్ మొత్తాన్ని కూడా మనం రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నేను పైన చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. వీటిని మరి పల్చగా కాకుండా కొంచెం థిక్నెస్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. నాన్ వెజ్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలా కనుక ట్రై చేశారు అంటే ఫుడ్ని చాలా ఎంజాయ్ చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఇలా అరటికాయలు రెండింటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలి. ఈ గిన్నెలో కొంచెం ఉప్పు వేసుకొని వీటిలో ఆ అరటికాయ పీసెస్ అన్నిటినీ కూడా వేసి పెట్టాలి. అప్పుడు నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుదాం. ఇప్పుడు అందుకోసం మసాలా ప్రిపేర్ చేద్దాం. అందుకోసం ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, పసుపు, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు నేను పచ్చిమిర్చి వేసి వేసానండి. అలాగే రెండు స్పూన్లు రైస్ ఫ్లోర్, రెండు స్పూన్లు శనగపిండి, ఒక రెండు స్పూన్లు సన్న రవ్వ, ఒక స్పూన్ పెరుగు, ఇవన్నీ వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఆ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని నేను పైన చూపిస్తున్న విధంగా ఈ పొడి మొత్తాన్ని కూడా ఈ పీసెస్కి పట్ బాగా పట్టేలాగా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేశాక ఇప్పుడు ఒక్కొక్కటిగా రెండో వైపు కూడా మనం మసాలా అంతటినీ కూడా అప్లై చేసుకోవాలండి. ఇలానే మొత్తం పొడిని అప్లై చేయాలి. మనం రవ్వ వేసాం కదా, ఈ రవ్వ వేయడం వల్ల అలాగే రైస్ ఫ్లోర్ కూడా వేయడం వల్ల ఈ పీసెస్ అనేటివి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు షాలో ఫ్రై కోసం కొంచెంగా ఆయిల్ వేసి ఇందులోనే మనం రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి, మీడియం ఫ్లేమ్లో కూడా ఫ్రై చేయకండి. లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా వచ్చేంత వరకు మనం ఈ పీసెస్ని బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు మరోవైపు కూడా తిప్పి ఫ్రై చేస్తున్నాను. చూడండి, చాలా చక్కగా ఫ్రై అయ్యాయండి. చాలా టేస్టీగా ఉండింది. మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. ఇలానే అన్ని పీసెస్ని కూడా ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు కావాలి అనుకుంటే దీని మీద ఉప్పు, కారం, చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకోవచ్చు.
లేదంటే అవి వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.